డబ్బులు మోసం చేసే దొంగ రేవంత్, బ్లాక్మెయిల్ చేసి సీఎం అయిండు, నయీం గ్యాంగ్ను పెంచి పోషిస్తున్నాడు, పేదల భూములను గుంజుకుంటుండు, రైతులను ఆగం చేసేందుకే ట్రిబుల్ ఆర్ పేరుతో రైతులను కూలీలుగా మార్చే కుట్ర. ట్రిబుల్ ఆర్ బాధితులకు అండగా బీఆర్ఎస్, Telangana భవన్కు కల్వకుర్తి ట్రిబుల్ ఆర్ బాధితులు అండగా ఉంటామని భరోసా ఇచ్చిన బీఆర్ఎస్ నేతలు. నేనేమంటున్నానంటే అది బీఆర్ఎస్ అయినా బీజేపీ అయినా ఎవరైనా కానీ గీ అండగా ఉంటాం, ప్రజాభవన్లో ఉంటాం కదా. రాష్ట్ర ముఖ్యమంత్రి ఇంటికి పోదాం, కలుద్దాం, ఎందుకు అపాయింట్మెంట్ ఇయ్యడో అడుగుదాం. అయ్యా బాబు, మీరు ట్రిపుల్ ఆర్ తెచ్చిలు, మీ స్వార్థాల కోసం తెచ్చిలు, మీ నాయకుల కోసం తెచ్చిలు, మీ ఫామ్ హౌస్ల కోసం తెచ్చిలు, మీ రాజకీయ నాయకుల భూములను కాపాడుకోవడానికి తెచ్చిర్రు, లేకపోతే ఇంకో దానికి తెచ్చిలు, ఇంకో దానికి తెచ్చిలు తప్ప మా పేద ప్రజల భూములను కాపాడడానికి తేలే అని బాజాత్గా ఎందుకు అడగరండి? నాకు అర్థం కాదు. ఏమన్నా మా రేవంత్ రెడ్డి వేరే అంగారక గ్రహం, కుజగ్రహం, గురుగ్రహం మీద ఉంటాడా? హైదరాబాద్ నడిగడ్డ మీద జూబ్లీ హిల్స్ ప్యాలెస్లోనే కదా ఉండేది మా అన్న రేవంత్ రెడ్డి. అపాయింట్మెంట్ ఇయ్యడా? ఆయన అడుగుర్రి, విపక్ష పార్టీ నేతలుగా మేము వస్తాం, మరి ట్రిపుల్ ఆర్ బాధితుల గోసేంది, ఇగో మీకు వినతి పత్రం ఇస్తాం, దయచేసి మీరు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు, ఆ ముఖ్యమంత్రి కుర్చీ అనేది 4 కోట్ల మంది ప్రజలకు సంబంధించిన ఇష్యూ, ఆ 4 కోట్ల మంది ప్రజలు గౌరవం ఇచ్చే ఆ కుర్చీలో మేము కూర్చుంటున్నాం కాబట్టి, మీరు కూర్చున్నారు కాబట్టి, మేము గతంలో కూర్చున్నాం కాబట్టి, రేపు మళ్ళీ మేమే కూర్చుంటాం కాబట్టి ఆలోచించు బిడ్డ అని చెప్పి రావాలా. దమ్ ఆడికి పోతే ఎట్లుండాలి? ట్రిపుల్ ఆర్ బాధితులను సెక్రటరియట్ తీసుకుపోరు, రాష్ట్ర సిఎస్ ఉంటుంది, కలెక్టర్, మొత్తం పరిపాలన వ్యవస్థ అంతా అన్నే ఉంటుంది, మినిస్టర్స్ అంతా అన్నే ఉంటారు. లేదు అంటే ఎమ్మెల్యే క్వార్టర్లకు పోద్దాం, ప్రజల ఎమ్మెల్యే క్వార్టర్లకు పోయి ఏం చేద్దాం? MLA member of legislative assembly సభ్యుడు మేము ఓట్లయితే గెలిపించినాం నాయనా, దా బయటికి రా, ఈ సంగతి ఏందో చూడను. గడగుక్కొని ముచ్చట్లు చెప్తే ఎవరు వింటారు? ఎవనికి ముచ్చట్లు? ఏం ముచ్చట్లు ఇవి? ఏమో మా బుడ్డోడు ఉన్న డైపర్ వేసుకుంటాడు, ఆడు కూడా ముచ్చట్లు చెప్తాడు. అరే పరిపాలన అంటే ఏంది భయ్? నాకు అర్థం కాదు. మా ఇంట్లో ముసలోడు ఉన్నాడు, కట్టె పట్టుకొని నడుస్తాడు, దోతి కట్టుకొని. మా ముసలోడు కూడా వస్తాడు ధర్నాగ్రమం. అరే ఇంకా ఏ కాలంలో ఉన్నారు భయ్? ఫోన్లో శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం పెట్టుకొని రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ ఇయ్యాడా? Why not? ఎందుకు ఇయ్యాడాయన? ప్రజల మంచి కాదా? ప్రజాప్రభుత్వం కదా? ప్రజల కోసం పనిచేస్తలేడా? మనం ఎన్నుకున్న ముఖ్యమంత్రి కాదా? ట్రిపుల్ ఆర్ బాధితులు అందరినీ తీసుకుపోరి, ప్రభుత్వం అన్యాయం చేస్తున్నది, మాకు ఇట్లా ఇట్లా జరుగుతున్నది అనేది ఒక మెమోరాండం ఇచ్చేది, మాకు న్యాయం చేయమని అడగాలి. మేము అండగా ఉంటాం, మా అండగా ఏం అండగా ఉండడు, ఏమంట అండగా గుండగా ఏందండి ఇది Telangana లో దారుణంగా కాకపోతే నా బాధ ఏంది అంటే, మొన్న బండి సంజయ్ వచ్చిండు ఎక్కడికి బండి సంజయ్ ఆర్టీసీకి రాస్తాడు అశోక్ నగర్, అదే నిరుద్యోగులు ధర్నా చేస్తాడు. అరే నీ అది నాకు అర్థం కాలే, బస్సు మీద కూకొని ఓ ఓ ఓ ఓ అనా అనా నేను ఉన్నానా అన్నాడు. కేంద్ర మంత్రియే కదా, గా సెక్రటరియట్ పోయి నిరుద్యోగుల గురించి మెమోరాండం ఇవ్వడానికి అపాయింట్మెంట్ ఇవ్వడా, ఢిల్లీ పోతే మళ్ళీ రాని శాలువా కప్పుకుంటారు ఒకరికొకరు. వీళ్ళేదో జాన్ జబ్బా జిగిరి తూమేరా జాన్ అన్నట్టుగా మొత్తం హక్ చేసుకుంటారు. ఈయనే కిషన్ రెడ్డి అంతే. అరే నాకు అర్థం కాదు, ఇక్కడ ప్రజల యొక్క సమస్యలు ఇంత మంచి కనబడుతున్నాయి, ప్రజా సమస్యలు ఇట్లా కనబడుతున్నాయి, మరి ఏం చేస్తున్నారు అంటున్నా.